వారు ఏం మాట్లాడుతున్నారు కూడా నేను విన్నాను.
రైట్ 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 కృష్ణారెడ్డి గారితో మాట్లాడదాం, కృష్ణారెడ్డి గారితో మాట్లాడదాం.
ఆయన అడగండి, చెప్తారు ఏం జరుగుతుందో ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో.
సమయం తక్కువ ఉంది, దయచేసి ఆగండి, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. కృష్ణారెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ బ్రహ్మనాయుడు గారు, ప్యానెల్లో ఉన్నటువంటి ఇద్దరికి కూడా నమస్కారము.
సో ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చూశారు కదా, ఇద్దరు సిబిఐ అధికారులు ఇంక్లూడ్ చేసింది, ఒక ఫుడ్ సేఫ్టీ సీనియర్ అధికారిని ఇంక్లూడ్ చేసింది, ఎక్కడో కూడా సిట్ని క్యాన్సిల్ చేయలేదు.
ఇక్కడ బ్రహ్మనాయుడు గారు, సిట్ను క్యాన్సిల్ చేయలేదు అనేది ఏం లేదు. సిట్ను ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే క్యాన్సిల్ చేసుకున్నది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము సిట్ విచారణ నిలుపుదల చేసుకున్నది, తాత్కాలికమైన నిలుపుదల చేసుకున్నది.
యా.
ఇక్కడ ఒక కీలకమైనటువంటి అంశం ఏంటంటే, సుప్రీంకోర్టు తీర్పు విషయంలో ఎవరు గెలిచారు ఎవరు ఓడారు ఈ పాయింట్ లేదండి, అది కాదు. ఇక్కడ సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా తీర్పులో చెప్పినటువంటి అంశం ఏంటంటే, ఇది ప్రపంచవ్యాప్తంగా వందల కోట్ల మంది భక్తులకు మనోభావాలకు సంబంధించినటువంటి అంశము. దీంట్లో వాస్తవ అవాస్తవాలు నిగ్గుదేలాలి. లడ్డూ ప్రసాదంలో అపచారం జరిగింది అనేటువంటి విషయంలో అనుమానాలు అపోహలు ఉన్నాయి కాబట్టి, మనోభావాలకు సంబంధించినటువంటి అంశం కాబట్టి ఈ విషయంలో నిగ్గుదేలాల్సిన అవసరం ఉందని భావించింది సుప్రీంకోర్టు. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి సిట్టు విషయంలో కూడా సుప్రీంకోర్టు ఈ తీర్పులో చాలా స్పష్టంగా పేర్కొన్నదండి. ఆంధ్రప్రదేశ్ సిట్టు విషయంలో మాకేమీ తక్కువ అభిప్రాయం లేదు. సిట్లో ఉన్నటువంటి అధికారుల విషయంలో కూడా వాళ్ళకున్నటువంటి సమర్థత మీద కానీ వాళ్ళ క్రెడిబిలిటీ విషయంలో కూడా మాకే విధమైనటువంటి చిన్న చూపు లేదు అనేటువంటి విషయాన్ని కూడా చెప్పింది. సో అక్కడ సిట్ కూడా సమర్థవంతమైనటువంటిదే, కాదనటం లేదు. కానీ ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం కాబట్టి దీని మీద సిబిఐ పర్యవేక్షణ కూడా ఉంటే బాగుంటుంది అనేటువంటి ప్రతిపాదనలు కూడా వచ్చాయి కాబట్టి అందుకని సిబిఐ డైరెక్టర్ ఆధ్వర్యంలో ఈ విధమైనటువంటి 5 సభ్యులకు సంబంధించినటువంటి ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కేంద్ర ప్రభుత్వం కూడా ఈ విషయంలో సుప్రీంకోర్టుకు డైరెక్ట్ చేసిందండి. సొలిసిటర్ జనరల్ ని సుప్రీంకోర్టు ఏమడిగింది మొన్న సోమవారం రోజున, ఆంధ్రప్రదేశ్ సిట్ సరిపోతుందా, మీరేమన్నా కేంద్ర దర్యాప్తు సంస్థ వేస్తారా, లేదంటే స్వతంత్ర దర్యాప్తు సంస్థను వెయ్యాలా అని అడిగినప్పుడు సొలిసిటర్ జనరల్ నిన్న తీర్పిచ్చేటువంటి సందర్భం, దాన్ని నిన్న జరిగినటువంటి ఆ వాదోపవాదాల్లో ఆంధ్రప్రదేశ్ సిట్టు పూర్తి స్థాయిలో దర్యాప్తు జరుపుతుంది, దాని మీద మా కేంద్ర ప్రభుత్వానికి నమ్మకం కూడా ఉంది అని చెప్పారండి సొలిసిటర్ జనరల్. చెప్పిన తరువాత మరి ఇది భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం అంటున్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ సిట్టు మీద సిబిఐ పర్యవేక్షణ కూడా ఉంటే మంచిదేమో అని ఒక అభిప్రాయాన్ని సొలిసిటర్ జనరల్ సుప్రీంకోర్టు దగ్గర వ్యక్తం చేశారు. ఇది ఆ వాదోపవాదాల సందర్భంగా సుప్రీంకోర్టు ముందు జరిగినటువంటి చర్చ. అందుకని సొలిసిటర్ జనరల్ చెప్పిన దానికి అనుగుణంగా సిబిఐకి సంబంధించినటువంటి పర్యవేక్షణ కూడా ఉంటే మంచిదన్నారు కదా, కాబట్టి ఆంధ్రప్రదేశ్ లో ఉండేటువంటి సిట్టుకు సంబంధించినటువంటి ఇద్దరు అధికారులు, సిబిఐలో ఒక ఇద్దరు అధికారులు, దీని పర్యవేక్షణ అది సిబిఐకి సంబంధించినటువంటి డైరెక్టర్ ఉండేటువంటి విధంగా దీంట్లో మరి ఇప్పటి వరకు ఎన్డీడీబీ రిపోర్ట్ ఉంది, మరి రెండో సెకండ్ ఒపీనియన్ తీసుకోలేదు అనేటువంటిది కూడా సుప్రీంకోర్టు ఇంతకుముందు చెప్పుంది కాబట్టి ఇప్పుడు ఎక్స్పర్ట్ కూడా ఉంటే మంచిది అనేటువంటి దాని మీద సుప్రీంకోర్టు ఫీల్ అయింది. అందుకనే ఫుడ్ సేఫ్టీ అథారిటీకి సంబంధించినటువంటి వాళ్ళను కూడా ఒక ఎక్స్పర్ట్ను కూడా పెట్టడం అనేటువంటిది జరిగింది. ఇక్కడ ఉన్నత స్థాయి దర్యాప్తు, అనుమానాలు లేనటువంటి దర్యాప్తు జరపాలి అనేటువంటిది ఒకటి. అందుకని సిట్టు విషయంలో వాళ్ళ చిన్న చూపు లేదు, చిన్న సిట్టు అధికారులు వాళ్ళు చేయలేరు, లేకపోతే సిట్టు అధికారులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్పినట్టు వింటారు అని భావించడానికి వీల్లేదు అనేటువంటి విధంగా కరాఖండిగా సుప్రీంకోర్టు తన తీర్పులో చెప్పింది.
ఎస్. సో ఇప్పుడు అందరూ కూడా ఇప్పుడు ఈ బృందాన్ని, అధికారుల బృందాన్ని అందరూ కూడా గౌరవించాల్సిందే, నమ్మకాన్ని పెట్టుకోవాల్సిందే.
ఇక్కడ క్లారిటీ ఉంది, ఆ నమ్మకం ఉంది అని చెప్పిందండి. వాళ్ళ క్రెడిబిలిటీ మీద కూడా మాకు నమ్మకం ఉంది అని కూడా చెప్పిందండి. ఆ తీర్పులో స్పష్టంగా పేర్కొన్నది. ఎందుకంటే ఈ సిట్టు రద్దు చేశారు అనగానే వీళ్ళ మీద క్రెడిబిలిటీ లేదు, ఇది ఆంధ్రప్రదేశ్ పోలీసులు అంటే నమ్మకం లేదు సుప్రీంకోర్టుకి అనే వాదన కూడా వస్తుంది కదా.
ఇది చూడండి కృష్ణాంజలి గారు, ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి సంబంధించి 11వ లైన్లో first the SIT constituted by the state government is substituted as under, అంటే దీని కిందకి, అంటే దీంట్లోనే ఈ సిట్లోకే 2 officers from the CBI to be nominated by the director CBI, 2 officers from the Andhra Pradesh police to be nominated by the government of Andhra Pradesh, 1 senior officer for the FSAI to be nominated by the chairperson of the FSAI, food safety authority officers. అంటే దీంట్లో అంటే ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి సిట్లోకే సిబిఐ అధికారిని ఇంక్లూడ్ చేస్తున్నారు.
వాళ్ళు వచ్చారు.
కాదండి బ్రహ్మనాయుడు గారు, రాంగ్ అండి, అది రాంగ్.
అవును,
అది మీరు చెప్పేది రాంగ్, మీరు చదివింది కరెక్ట్, మీరు ఇంటర్ప్రిటేషన్ రాంగ్. ఎందుకు చెప్తున్నా అంటే మీరు ఎక్కడ పొరపాటు పడ్డారంటే ఆ సుప్రీంకోర్టు పేర్కొన్నటువంటి అంశము ఆంధ్రప్రదేశ్ సిట్టుకు సంబంధించినటువంటి అంశం కాదు. ఇప్పుడు నిన్న సుప్రీంకోర్టు కాన్స్టిట్యూట్ చేసినటువంటి సిబిఐ ఆధ్వర్యంలో వేసినటువంటి సిట్లు కింద వినండి వినండి, మీరు కావాల్సినంత సేపు చెప్తున్నారు గారు విద్యాసాగర్ గారు. ఆ సిబిఐ ఆధ్వర్యంలో వేసినటువంటి సిట్ కింద ఆంధ్రప్రదేశ్ లో ఉండేటువంటి సిట్లో ఇద్దరు, సిబిఐ వాళ్ళు ఇద్దరు, ఎక్స్పర్ట్ ఒకళ్ళు ఉంటారండి.
అది చదివింది ఏంది మరి? ఇంకా అక్కడ అంటే ఇక్కడ ఆర్డర్లో లేదు,
మీరు ఒక అంశాన్ని గమనించండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సిట్టు తిరుపతిలో జరిగినటువంటి ఎఫ్ఐఆర్ నమోదైంది కదా, దాని ప్రకారంగా విచారణ అనేటువంటి దాన్ని ప్రారంభించింది.
అవును.
ఇప్పుడు ఏర్పడినటువంటి సిట్టు సిబిఐ ఆధ్వర్యంలో కొత్తగా ఏర్పడినటువంటి సిట్టు ఇప్పుడు కొత్తగా ఎఫ్ఐఆర్ అనేటువంటి దాన్ని సిబిఐ ఎఫ్ఐఆర్ కొత్త ఎఫ్ఐఆర్ ని నమోదు చేస్తండి.
తెలియదు. అది వాడు పదమే లేదు అక్కడ.
ఐపీసీ మీరు చూడండి, కావాలంటే
అంటే పాత ఎఫ్ఐఆర్
నో,
జరుగుతున్న దర్యాప్తు నేను
క్యాన్సిల్ చేస్తుందా?
అది లేదండి, అటువంటిది ఏమి ఉండదండి.
చెప్తున్నాను. దర్యాప్తు ఎలా జరగబోతుంది అనేటువంటి విషయాన్ని సిబిఐకి సంబంధించినటువంటి అనేక దర్యాప్తులు చూసినటువంటి జర్నలిస్ట్ గా నేను చెప్తున్నాను.
చూద్దాం ఏం చేస్తారు.
సిబిఐ మొత్తం కొత్తగా ఎఫ్ఐఆర్ నమోదు చేస్తుంది. దీంట్లో ఐపీసీ, ఫుడ్ ఆల్టరేషన్, అదే విధంగా ఏదైతే ఒకవేళ ఏఆర్ ఫుడ్స్ తో టీటీడీకి సంబంధించినటువంటి టెండర్ విషయంలో అవినీతి ఉంటే యాంటీ కరప్షన్ యాక్ట్ వీటి కింద కేసు నమోదు చేసి తిరుపతికి సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ సమాచారాన్ని తీసుకుంటుంది. సిట్ వారు ఇప్పటి వరకు ఏం దర్యాప్తు జరిపింది, వాళ్ళ దగ్గర ఏం సమాచారం ఉంది దాన్ని కూడా తీసుకుంటుంది.
ఓకే.
కానీ మొత్తం దర్యాప్తు అంతా కూడా సిబిఐ డైరెక్టర్ నేతృత్వంలో ఏర్పడినటువంటి కొత్త సిట్ దాని ఆధ్వర్యంలో నడుస్తుంది. దాని ఎఫ్ఐఆర్ నమోదు కాబోతుంది.
ఏం మాట్లాడాలా ఇంకా ఇది చేస్తే
మీరు కావాలి అంటే రేపు దర్యాప్తు తర్వాత చూడండి, ఈ విధమైనటువంటి ప్రొసీజర్ సిబిఐ దర్యాప్తు విధానంలో ఉంటుంది. ఈ దర్యాప్తు తీరు కూడా ఎలా ఉంటుందంటే మొత్తము ఇది కేవలం ఏదో తిరుపతి లడ్డు ప్రసాదం దీంట్లో నెయ్యి కల్తీ జరిగిందా లేదా అంతవరకే పరిమితం అవ్వదు. ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి టెండర్లు ఏంటి, రివర్స్ టెండర్లు ఏంటి, అదే విధంగా 5 ఏళ్ల పాటు టెండర్లు ఎలా ఉండేవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో, అదే విధంగా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో టెండర్ల పరిస్థితి ఎలా ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో టెండర్ల పరిశీలన ఎలా ఉంది, ఇవన్నీ అంశాలు. అదే విధంగా ఏఆర్ ఫుడ్స్ నుంచి నెయ్యి ఏ విధంగా వీళ్ళకు వస్తుంది, ఏఆర్ ఫుడ్స్ లో ఎలా తయారీ జరుగుతుంది, ఏ ఏ ఆవుల నుంచి వాళ్ళు తీసుకుంటున్నారు, దీని మధ్యలో ఏమైనా కల్తీ జరిగిందా, ఎవరి నుంచి అయినా వేరే వాళ్ళ నుంచి సేకరిస్తా ఏఆర్ ఫుడ్స్, ఇవన్నీ అన్ని కోణాల్లో దర్యాప్తు జరుగుతారు. ఇంకొక కీలకమైనటువంటి అంశం కూడా చెప్తున్నాండి. మొన్న పవన్ కళ్యాణ్ చాలా స్పష్టమైనటువంటి ఒక ప్రకటన చేశారు తిరుపతి వారాహి సభలో. అది బహిరంగ ప్రకటన, అంతకుముందు కూడా ఉన్నటువంటి చర్చ అయినా పవన్ కళ్యాణ్ ప్రకటన చేశారు. ఏమిటి అని అంటే, ఎప్పుడైతే రామ మందిరం యొక్క ఆ రోజు జనవరి రామ మందిరము ఇనాగ్రేషన్ సందర్భంగా వెళ్ళినటువంటి తిరుపతి తిరుమల లడ్డూలకు సంబంధించినటువంటి విషయంలో కూడా కల్తీ జరిగి ఉండొచ్చు అనేటువంటి అనుమానాలు ఉన్నాయి అనేటువంటి విషయాన్ని కూడా చెప్పారు.
లక్ష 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 లడ్డూలు,
ఈ అంశం కూడా భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశమే. ఈ అంశాన్ని కూడా అప్పుడు లడ్డూలు కల్తీ జరిగిందా లేదా అనేటువంటి అంశం కూడా సిబిఐ ఈ అంశాలను కూడా దర్యాప్తు జరపచ్చు.
దాని మీద కూడా విచారణ ఉంటుందిగా, ఆ రోజు ఏం జరిగింది అనేది. ఎన్ని రోజులు పట్టచ్చు అనుకుందాం సార్?
అన్ని కోణాల్లో ఇప్పటి వరకు భక్తుల మనోభావాలకు సంబంధించిన ఏ ఏ అనుమానాలు ఉన్నాయో అన్ని కోణాల్లో దర్యాప్తు జరుగుతాయి. సిబిఐ ఏర్పాటు చేసినటువంటి సిట్టు, ఏర్పాటు చేయబోయే సిట్టు కొత్త సిట్ అండి. ఆంధ్రప్రదేశ్ సిట్ అనేటువంటిది ఇక నిన్న సుప్రీంకోర్టు తీర్పు తర్వాత రద్దు అయిపోయింది.
ఎక్కడుంది అక్కడ?
ఇద్దరు అధికారులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నామినేట్ చేసేటువంటి వాళ్ళండి. అది సిట్ లో ఉండే వాళ్ళైనా అవ్వచ్చు, లేదా ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్లని ఇంకొక ఇద్దరినైనా సరే ఇవ్వచ్చు. ఎవరిని ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ నిర్ణయము, సిబిఐ వాళ్ళని ఎవరు ఇవ్వాలనేది సిబిఐ డైరెక్టర్ యొక్క నిర్ణయం.
రైట్.
ఎక్కడుంది అట్లని?
విద్యాసాగర్ గారు.
సిబిఐ సిట్టు ఫామ్ చేస్తుందని ఎక్కడ డైరెక్షన్ ఉందా? Is there any direction the Supreme Court? Is there any direction like that in the Supreme?